శ్రీకాకుళం జిల్లా పలాసలో మార్చి పన్నెండవ తేదీన కిడ్నీ ఆసుపత్రి ఎదురుగా పాత జాతీయ రహదారిపై బస్సు కోసం వేచి ఉన్న ఓ మహిళకు లిఫ్ట్ ఇచ్చి ఆమె మెడలోని బంగారు పుస్తెల తాడును ఓ వ్యక్తి దొంగిలించిన విషయం తెలిసిందే. బాధితురాలు ఫిర్యాదు మేరకు పలాస పురుషోత్తపురం కాలనీకి చెందిన బంగారు బండి ప్రదీప్ అనే యువకుడిని అదుపులోకి తీసుకుని దోచుకున్న బంగారాన్ని స్వాధీనపరుచుకున్నట్లు సోమవారం మధ్యాహ్నం కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మీడియాతో తెలిపారు. తీన్ పత్తి యాప్లో బెట్టింగ్ ఆడి సుమారు లక్షా పదివేల రూపాయల సొమ్మును ప్రదీప్ పోగొట్టుకున్నాడు. కుటుంబ సభ్యులకు సమాధానం చెప్పుకోలేక దొంగతనానికి పాల్పడి చివరకు జైలు పాలయ్యారు.
స్టార్ట్ చేయనా? కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ రాబరీ కేసులో కాశీబుగ్గ సిఐ గారు ఆ, బంగారు బండి ప్రదీప్ అనే వ్యక్తిని అక్పల్ జంక్షన్ వద్ద ఆ, నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి అనుమాన పరిస్థితుల్లో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా కాశీబుగ్గలో ఒక రాబరీలో తాను నేరం చేసి రెండున్నర తులాల పుస్తకాన్ని దొంగిలించినట్టు అంగీకరించడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించగా కాశీబుగ్గలోని కిడ్నీ హాస్పిటల్లో ఈ ఫిర్యాదు యొక్క హస్బెండ్ ట్రీట్మెంట్ పొందుతున్నాడు. తన ట్రీట్మెంట్కి వెళ్ళి భర్తను చూసి భర్త దగ్గరికి వెళ్ళి ఆ, తిరిగి తను కోసంగిపురం తన ఇంటికి వెళ్తుండగా దారిలో పెంటిమంద్ర వద్ద జంక్షన్ వద్ద ఈ ముద్దాయి ఆ, బంగారు బండి ప్రదీప్, ఇతను ఇచ్చాపురం చెందిన వ్యక్తి. ఇతను ఆ, I ITI చదువుకొని ఆ చెడు వ్యసనాలకి బానిసకి అలవాటు పడి ఈ బెట్టింగ్ సాఫ్ట్ యాప్ల్లో నాటిలోని బెట్టింగ్ చేసి ఆ, చాలా డబ్బును కోల్పోయి అప్పులు పాలయ్యాడు. అది ఇంట్లో విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, వాళ్ళ తల్లిదండ్రులు అని చెప్పేసి ఈ డబ్బుని ఎలాగైనా ఈ అప్పులన్నీ కూడా దొంగతనం చేసి తీర్చేయాలనే ఉద్దేశంతో అది తను ఈ యొక్క దొంగతనం చేయాలనే సంకల్పంతో పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు పన్నెండు మధ్యాహ్నం పన్నెండవ తేదీ ఫిర్యాది హాస్పిటల్ నుండి తన ఇంటికి వెళ్తుండగా లిఫ్ట్ ఇస్తానని చెప్పి తన స్కూ స్కూటీ పైన ఎక్కించుకొని కొంత దూరం తీసుకెళ్ళి లోన్లీగా ఉన్న ప్రాంతంలో ఆ, ఆవిడని దించి కత్తి చూపించి ఆవిడ మెడలో ఉన్న పుస్తకాన్ని బలవంతంగా లాక్కొని ఏ, తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇతను ఇతనికి పలాస ఆ, కొద్ది పరిచయం గ్రామము. అతని యొక్క బా బాబాయ్ అయిన ఆ, ఆ, రోసువ కిరణ్ కుమార్ రోసువ కిరణ్ కుమార్ అనే అతను బాబాయ్ పలాసలో ఉంటారు. అతని దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పలాసలోని ఎట్నుంచి వచ్చి ఎట్నుంచి వెళ్ళాలి అనేది పూర్తి అవగాహన ఉన్న వల్ల ఈ దొంగతనం చేసి ఈ వస్తువుని తీసుకెళ్ళి ఆ బాబాయ్కి ఇచ్చి అమ్మమని చెప్పేసి ఏ, కోరడం జరిగింది. అదే రోసవ కిరణ్ కుమార్కి స్నేహితుడైన పవర్ రంజిత్ అనే వ్యక్తి కూడా ఈ వస్తువు తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళిద్దరు కలిపి ఈ వస్తువుని ఏ, లక్ష డెబ్బై ఏడు వేల రూపాయలకి ఈ, అమ్మడం జరిగింది. ఇందులో ఇరవై ఏడు వేల రూపాయలు తన బాబాయ్ ఉంచుకొని లక్ష యాభై వేల రూపాయలు ఈ ఆ, బంగారు బండి ప్రదీప్కి ఇవ్వగా ఆ డబ్బులు ఏంటంటే తన సొంత ఖర్చులకి అప్పులు అప్పులన్నీ కూడా తీర్చేసి ఏ, తన అవసరానికి కొంత డబ్బు వాడుకున్నాడు. ఈరోజు తన బాబాయ్ దగ్గరకు వచ్చి మరికొంత డబ్బు అడుగుదాను వస్తుండగా అతన్ని నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి సిఐ గారు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువతకంతా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి ఏ, ఆ అప్పుల బాధలు బా తీర్చడం కోసం అంటే తప్పుతో మాదకద్రవ్యాల పట్ల కానీ దొంగతనాల పట్ల కానీ చేసి డబ్బు సంపాదించి మళ్ళీ అటు నుంచి బయటపడాలని దురుద్దేశంతో చేయడం వల్ల ఇలాంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయిపోవడం జరుగుతుంది. ఈ కేసులు చాలా సీరియస్ కేసులు, ఎక్కువ శిక్షాకాలము ఆ, శిక్షింపబడే కేసులు. ఇవన్నీ కూడా ఆ, ప్రజలందరూ కూడా గమనించాలి. పిల్లలు చెడు వ్యసనాలు దారి పట్టకుండా, తప్పు మార్గాలు వెళ్లకుండా, ఈ బెట్టింగ్స్ వైపు కానీ మాదకద్రవ్యాల వైపు కానీ వెళ్లకుండా ప్ర- తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని సంరక్షించుకుంటూ పది మందికి కూడా వాడి జోలికి వెళ్లకుండా మీరందరూ కూడా వారికి మంచి విషయాలు తెలియాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాను.